నెల్లూరు జిల్లా కలువాయి మండలం పెన్నబద్దవోలు గ్రామంలో శ్రీ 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 పోలేరమ్మ తల్లి, శ్రీ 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 ఓగూరు ఎల్లమ్మ తల్లి ఆ యొక్క తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ పూజారి పెంచలయ్య గారి ఆధ్వర్యంలో దాతల సంపూర్ణ సహకారంతో ఆ యొక్క నెల్లూరు జిల్లా జిల్లా స్థాయి సేద్యపెద్దుల విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఆ యొక్క మొదటి బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ చింతంరెడ్డి కీర్తిశేషులు చింతంరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటరెడ్డి గారు మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఈవేళ నిర్వహించినటువంటి ఆ యొక్క నెల్లూరు జిల్లా సేద్యపెద్దుల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అరవై మూడు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. గౌరవ ఎస్ఐ సార్ గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి ప్రదానం జరుగుతుంది. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరి గట్టిగా కూడా. Thank you sir. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు గౌరవ కోటయ్య గారు.
చాలా కప్పుతుంది సార్కు,
మన కలువాయి మండలం గౌరవ ఎస్ఐ సార్ గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరుగుతుంది.
చాలా కప్పి మాల
సార్ ఆ ఫస్ట్ కప్పు కూడా ఇవ్వండి సార్, ఫస్ట్ పెద్దది కప్పు కూడా.
అది ఏం జాతి?
ఈ బహుమతి
ఒంగోలు జాత?
ఒంగోలు జాతి.
ఒంగోలు జాత.
గౌరవ ఎస్ఐ సార్ గారికి కమిటీ వారి తరపున చిరు సన్మానం అండి.
ఎంత పెట్టుకున్నావు?
అందరూ కూడా పాల్గొనాలి.
ఎన్ని ప్రైజులు కొట్టింది ఇట్లా?
చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఎస్ఐ సార్ గారికి కమిటీ వారి తరపున చిరు సన్మానం అండి. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు లాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా.
Okay, thank you.
Thank you అండి. సార్ ఆ కప్పు ఫస్ట్ ప్రైజ్ ఆయనకి ఇచ్చేయండి సార్.
ఫస్ట్ ప్రైజ్ అని కప్పిండి సార్.
గౌరవ ఒక్కసారి గట్టిగా అందరు కూడా మరొక్కసారి చప్పట్లు. Thank you అండి. రెండో బహుమతి దాత బెల్లం రమణారెడ్డి గారు, శ్రీమతి రాధమ్మ గారు గౌరవనీయులు రెండో బహుమతిగా పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగి రెండో బహుమతి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
అన్న శివన్న
Second ప్రైజా? ఓకే, కంగ్రాట్స్ అమ్మా. ఏ ఊరు? వడ్డేపాలెం.
శివన్న చల్లా సుబ్బయ్య కప్పుని
ఏ మండలం? నెల్లూరు రూరల్ మండలం.
గౌరవ
అర్జుడు.
చల్లా సుబ్బయ్య గారు ముందుకు రావాలి వారు కూడా.
ఓకే, మరి ఫస్ట్ ప్రైజ్ రావాలని కోరుకుంటున్నాం. కానీ
రైట్, thank you అండి.
అటు చూడు.
సుబ్బయ్య అన్న ఇటు రండి.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. మూడో బహుమతి దాత కండే చిన్నయ్య గారు, మాజీ సర్పంచ్ గారు, వారి శ్రీమతి భాగ్యమ్మ గారు, కండే పుల్లయ్య గారు, శ్రీమతి రత్నమ్మ గారు మూడో బహుమతిగా పన్నెండు వేల రూపాయలు అందజేస్తున్నారు. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారు రెండు వేల ఐదు వందల నాలుగు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి పన్నెండు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఎక్స్ సర్పంచ్ గారు పూజారి పెంచలయ్య గారు వారు కూడా రావాలి. పెంచలయ్య గారు అది మూమెంట్ అది అందజేయండి కప్పు. గౌరవ ఎస్ఎస్ఆర్ గారు ఆ యొక్క మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమానికి శాలువాతో సన్మానిస్తున్నారు. Right, thank you sir. Pujari Penchalaiah గారు, మీ కుటుంబ సభ్యులు కూడా రావాలి. ఈ యొక్క కార్యక్రమాలు కూడా నాకు గత నెల రోజుల నుండి కూడా తెలియజేసి కార్యక్రమాలను కూడా మాకు తెలియజేసి ఈ యొక్క పోటీని కూడా జయప్రదం చేసినటువంటి పూజారి పెంచలయ్య గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
చాలా వేస్తున్నారు.
చేశారా పన్నెండు వేలు? బహుమతి కండే రాజయ్య గారు, శ్రీమతి రమణమ్మ గారు, మనోజ్ గారు, విక్రమ్ గారు నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు తాళ్ళ నరసింహనారాయణ గారు, తిక్కవరం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా. ఎస్కే సాజిద్ గారు, ముడిముడి గ్రామం, నెల్లూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే ఊరబ్బా? ఈ ఊరు ఫోర్త్ ప్లేస్ వచ్చింది.
ఫోర్త్ ప్రైజ్ ఇస్తున్నారు సార్ వాళ్ళు వాళ్ళు ప్రైజ్ ఇస్తున్నారు, వీళ్ళు తీసుకుంటున్నారు.
మర్రిపాడా? మొత్తానికి మన పక్క పక్క మండలం వాడు.
Thank you sir. శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్న వారిని కూడా.
అటు పక్క పోవా.
అయ్యా అది పోయా నాయకు గారు ఇద్దరు కలిసి అది.
రైట్, thank you. చప్పట్లు కొట్టాలి మరొక్కసారి గట్టిగా. ఐదో బహుమతి దాత ముందుకు రావాలి. తోడేటి నరసింహులు గారు, శ్రీమతి సుబ్బలక్ష్మ గారు ఆరు వేల రూపాయలు అందజేస్తున్నారు. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు పెనకాటి శివశంకర్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా.
బహుమతులు తీసుకున్న వాళ్ళు వెళ్తున్నారా? ఆనందంలో తాగి బైకుల మీద ఇంటికి పోయి తాగండి.
అంత ఏమున్నారు సార్, ఎద్దుల మరి ఇంటికి పోవాల్సిందే, మధ్యలో ఎక్కడ ఆపరు.
తాగాను డబ్బులు రాపండి సార్.
కాదులే సార్ చెప్పేది మీకే మంచిది నాయన, తప్పని కాదు.
జాగ్రత్తగా అంటారండి ఆ ఎద్దుల వాళ్ళు, సార్ తెలియజేస్తున్నారు ఎస్ఐ సార్ గారు. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా. తోడేటి నరసింహులు గారు, శ్రీమతి సుబ్బలక్ష్మ గారు గౌరవనీయులు ఐదో బహుమతిగా ఆరు వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా. ఎలా గౌరవ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి బెల్లం నారాయణ రెడ్డి గారండి, వారి శ్రీమతి కాంతమ్మ గారి జ్ఞాపకార్థం బెల్లం నారాయణ రెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్నారు. వారు ముందుకు రావాలి. అన్నదాన కార్యక్రమానికి ఈ వేళ నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమం అంతా కూడా వారి ఆధ్వర్యంలోనే నిర్వహించారు. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా అందరూ కూడా. Thank you అండి. అన్నదాన కార్యక్రమానికి కానివ్వండి, ఆ యొక్క బండలాగుడు పోటీలకు కానివ్వండి, ఇతరత్ర విరాళాల రూపంలో ఐదు వేల రూపాయల నుండి కూడా కార్యక్రమాలకు సహకరించారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ఎంత ఖర్చు అయింది అన్నదానం? ఎనభై.
శ్రీ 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 ఓగూరు ఎల్లమ్మ తల్లి కరుణా కటాక్షాల నుండి వచ్చే సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవ ఎస్ఐ సార్ గారికి కూడా మరొక్కసారి మన పెన్నబద్వేలు గ్రామం తరపున వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
Okay, మంచి కార్యక్రమాలు. ఎందుకంటే మైకిల్ చెప్పలేదు, జంతువుల మీద ప్రేమ కలుగుతుంది ఫస్ట్. జంతువులు అంతరించిపోతున్నాయి. ఏ ముఖ్యంగా
మైక్లో చెప్పండి సార్,
వద్దులేదు. కాబట్టి ఏంటంటే ఈ కాంపిటీషన్ ఇలా పెట్టడం వల్ల ఎక్కువ మంది ఎద్దులు కొనుక్కోవడాలు, దాని యొక్క మనుగడ మళ్ళీ వస్తుంది బయట, అంతే కదా.
మైక్లో చెప్ప.
జంతువులను చేయించకూడదని.
అంతరించిపోకుండా దాని మీద ప్రేమ కలుగుతుంది. ఇది కాకుండా కాక్ ఫైట్స్ అవి హింసించినట్టు కత్తులు కడతారు, ఇది వేరులే.
అదే
ఇది దాని పుట్టుకే దున్నడమే కాబట్టి అదొక భారం లాగాల్సి వస్తుంది.
మనం సాక్కోకుండా మనం సాక్కోకుండా ఇంకా ఇవి ఉండవు సార్, వెళ్ళిపోతాయి.
అదే అదే ఓకే
అయ్యే లేదు.
మనం సాకుతున్నాం కాబట్టి వెళ్ళిపోతాయి.
ఓకే, మంచి కార్యక్రమం, ఇబ్బంది లేకుండా చేసుకున్నారు.
Okay, right.
Okay, thank you.
YouTube channel prize ఇవ్వండి.